Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ ముందు కాస్త అయితే కళ్యాణ్ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. తనుజ, మనం ఉండేది ఇంకా ఒక్క వారమే కదా, నువ్వు బయటకు వెళ్ళాక నువ్వు కనిపించవు, అలాగే నీ మాట కూడా వినిపించదు, నువ్వు నాకు బాగా అలవాటు అయిపోయావు తనుజ, బయటికి వెళ్ళాక నిన్ను మర్చిపోవడం నాకు కష్టమే అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజ ముందు ఈ మాటలన్నీ చెప్తూ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా తనుజ అయితే ఏం మాట్లాడాలో తెలియక ఇంకా అలాగా బుర్ర మీద చేయి పెట్టుకుని మౌనంగా వింటూ ఉంటుంది కళ్యాణ్ మాటలకి. అలాగే ఇంకా వన్ సైడ్ లవ్ బెటర్ అంటూ కాస్త సాంగ్ కూడా ఫన్నీగా పాడుతూ ఉంటారు. ఇంకా ఆ సాంగ్కి అయితే ఏంటి ఇలాంటి సాంగ్లు పాడుతున్నావు అంటూ ఇక్కడ తనుజ అయితే అడుగుతూ ఉంటుంది. ఏం పాడకూడదా అంటూ ఇక్కడ కళ్యాణ్ అంటాడు. అయితే కళ్యాణ్ అయితే ఈ విధంగా అయితే తనుజాని అయితే ఇష్టపడుతున్నాడని అర్థమవుతుంది ఆ సాంగ్తోని. అలాగే మరొక వైపు బిగ్ బాస్ కూరగాయలు పంపించడంతో కూరగాయలు అయ్యి ఇంకా సంజన, సుమనాని ఇవన్నీ కూరగాయలు పట్టుకొని వస్తూ ఉంటారు. ఈరోజు మండే కాబట్టి కూరగాయలు ఇంకా పాలకూర, ఆకుకూరలు, అలాగే పొట్లకాయ అన్నీ పంపించడం జరిగింది. అలాగే మరొక వైపు ఇక్కడ భరణి, సుమనన్న, ఇమానియల్ రీతు కోసం చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటారు, రీతు వెళ్ళిపోయింది అంటూ. అలాగే డెమాన్ అయితే రీతు వెళ్ళిపోవడంతో డెమాన్ కాస్త డల్ అయిపోయి మౌనంగా ఉంటున్నాడు. ఇంకా అలాగే మరొక వైపు కిచెన్లోని ఇంకా ఒక ఆఫ్టర్నూన్ కుక్ చేయడానికి ఫాస్ట్గా అయితే తనుజ, సుమనన్న, ఇమానియల్ వీళ్ళు ముగ్గురు కలిసి అయితే కుక్ చేస్తూ ఉంటున్నారు. ఉన్నది మన ఏడుగురమే కదా, ఇప్పుడు ఎక్కువగా వండవసరం లేదు అంటూ తనుజ చెప్తూ ఉంటుంది ఇమానియల్కి లైవ్లో.